ప్రకాశం జిల్లా ఒంగోలులో యువతకు ఉపాధి అవకాశాల దిశగా ఉచిత శిక్షణా కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయని రూట్ సెట్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ విభాగాల్లో ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ట్రైనింగ్ ప్రారంభమవుతుందని ఆయన వివరించారు. ఈ శిక్షణా కార్యక్రమాల ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు పెంపొందుతాయని చెప్పారు. ఉత్సాహంగా పాల్గొనాలని, నైపుణ్యాల అభివృద్ధికి ఇది మంచి అవకాశమని యువతను ఆయన ఆహ్వానించారు. రూట్ సెట్ కార్యాలయం ద్వారా శిక్షణకు సంబంధించిన వివరాలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను అండి. మన ఒంగోలు route set Bhagyanagar fourth line eleven క్రాస్లో ఉందండి. మన ఒంగోలు రూట్ సెట్టిలో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకు ఇక్కడ అరవై నాలుగు కోర్సుల్లో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై ఒకటి ఇరవై ఒకటో తేదీ నుంచి వచ్చే నెల ఇరవయో తేదీ వరకు, అంటే ముప్పై ఒక్క రోజుల పాటు ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీలో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. ఇక్కడ మన ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీతో పాటు ఫోటో ఫోటో మరియు వీడియో ఎడిటింగ్, ఏఐ టూల్స్ మీద కూడా మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. సో మన ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందినటువంటి నిరుద్యోగ యువకులు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సో ఇక్కడ ట్రైనింగు, భోజనం భోజనము మరియు వస వసతి సౌకర్యం అన్నీ ఉచితంగా అందించబడతాయండి. సో ఈ కా ఈ కోర్సులో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింద నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight three zero double nine one double five double seven. Thank you.